ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము మొక్కలకు ఎంతో యూస్ఫుల్గా ఉండేటువంటి లాక్టో బ్యాక్టీ లాక్టో బ్యాక్టీరియా అనేటువంటి తయారు చేస్తాము. దీనికోసం మనకు కావాల్సినటువంటి ఏంటంటే బియ్యం అన్నమాట. ఈ యొక్క బియ్యాన్ని మనం కడిగిన వాటర్ వస్తుంది కదా, ఈ యొక్క వాటర్ కావాలన్నమాట. ఈ యొక్క వాటర్ మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామని చూద్దాము. కొంచెమే వాటర్ తీసుకొని కడుక్కోవాలి. అప్పుడే మనకు ప్రోటీన్స్ అనేటువంటివన్నీ దీంట్లోకి వస్తాయి అన్నమాట. వన్ గ్లాస్ వాటర్ వచ్చింది కదా, దీన్ని మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదంటే గ్లాస్ కంటైనర్ ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకటికి ఒకటి గ్లాస్ పాలు పోసుకుందాము. మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. జనరల్గా అయితే ఆవు పాలు వేసుకోవాలి. ఒకవేళ ఆవు పాలు మన దగ్గర అవైలబుల్ లేదనుకోండి, గేదె పాలైనా వేసుకోవచ్చు. తర్వాత నేను ఇది మీకు కట్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే, మనము ఇలా ప్యాకెట్స్ అయినా కట్ చేసినప్పుడు మొత్తం కట్ చేయొద్దు. ఈ విధంగా దీనికే ఉంచేసామనుకోండి, ప్లాస్టిక్ అనేటువంటిది మనకి భూమిలో కలిసిపోదు కాబట్టి ఆ యొక్క ముక్క మట్టిలో ఎక్కడైనా కలిసిపోయింది అనుకోండి, అది మట్టితో పాటు కలవదు, అది మట్టి పైన పేరుకుపోతుంది. కాబట్టి ఈ విధంగా కట్ చేయకుండా దీనికే ఉంచేసేయాలన్నమాట. అప్పుడు మనం కాస్త పొల్యూషన్ అవ్వకుండా మనం కాస్త కాపాడిన వాళ్ళం అవుతాము. దీన్ని గ్లాస్లోకి మార్చేసుకుందాము కదా. మనము బియ్యం కడిగిన వాటర్ దీంతో టూ గ్లాసెస్ మనం మిల్క్ వేసుకుందాము. ఓకే, ఇది నిండిపోతుంది. దీన్ని వేరే కంటైనర్లోకి మార్చేస్తాను. యాక్చువల్గా ఇది నిండదేమో అనుకున్నాను, దీంట్లో నేను సరిపోతుంది అనుకున్నాను కదా. నెక్స్ట్ వేరే కంటైనర్లకు మార్చుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకునే కంటైనర్ అనేటువంటిది తడి లేకుండా ఉండాలి, డ్రైగా ఉండాలన్నమాట. ఒక గ్లాస్ ఆల్రెడీ మిల్క్ వేసాను, ఇప్పుడు రెండు గ్లాసులు మిల్క్ వేసుకుందాము. ఇక్కడ మనకి ల్యాబ్ అనేటువంటి రెడీ అవుతుంది. దీన్ని మనము దీనిపైన క్యాప్ పెట్టేసుకుందాము. అయితే క్యాప్ టైట్గా పెట్టకుండా కొంచెం లూజ్గా వదిలేసాము. అప్పుడు దీంట్లో మనకు బ్యాక్టీరియా రెడీ అవుతుంది కదా, అప్పుడు గ్యాస్ బయటికి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది అనమాట. లేదంటే ఒక పేపర్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే దీనిని కొంచెం ఓపెన్గా ఉంచేస్తున్నాము, దీంట్లో వెళ్ళిపోతుంది. ఇది మనకు ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఉంచాలి. దీనిపైన మనం డేట్ అనేది మెన్షన్ చేసుకుందాము. ఇది దేనికోసం యూజ్ అవుతుంది అంటే ల్యాబ్ అనేటువంటిది. దీన్ని మనము ఫైవ్ డేస్ వరకు ఏం కదిలించాల్సిన అవసరం లేదు. దీన్ని కాస్త నీడలో ఉంచుకోవాలి, ఎండ తగలకుండా ఉండేటువంటి ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఇది మంచి ల్యాబ్ అవుతుంది. ఇది మనకి ఏంటంటే మొక్కలకి మంచి బూస్టింగ్ అనమాట. మనకు పాలు ఏ విధంగా అయితే మంచి ఎనర్జీగా ఉంటుందో ఈ యొక్క ల్యాబ్ అనేది మొక్కలకు మంచి బలాన్ని ఇస్తుంది. దాంతోపాటు మట్టి అటువంటి లూజ్గా అవ్వడానికి కూడా ఈ యొక్క ల్యాబ్ అనేది పనిచేస్తుంది. ఇది తయారైనాక ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. దీన్ని మనం లోపల పెట్టేసుకుందాం. నేను లేబుల్ అనేటువంటి వేసిన తర్వాత దీన్ని డ్రై ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. అంటే ఎండ తగలకుండా ఉండేటువంటి ప్లేస్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత ఎలా ఉంటుందో నేను చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మనము ల్యాబ్ తయారు చేసుకున్నాం కదా, అయితే ఈ యొక్క ల్యాబ్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేటువంటి నేను చూపిస్తాను. యాక్చువల్గా ఇదేంటంటే మనము ఒక ఫైవ్ డేస్ పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం పాలంటే వేడి చేసుకొని, లేదంటే అట్లే పక్కన పెట్టేస్తే ఏమవుతుంది, పాలు పగిలిపోతాయి కదా, లేదు అంటే పైన అట్టులాగా వస్తుంది కదా. అయితే ఈ రోజు ఏంటంటే మనము పాలు తర్వాత బియ్యం కడిగిన వాటర్ రెండు మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తాము.
నేను ఆ యొక్క ప్రాసెసింగ్ వీడియో అనేటువంటి ఆ యొక్క క్లిప్పింగ్ అనేటువంటి మిస్ అయిపోయింది. అందుకే నేను వాయిస్ ఓవర్ ద్వారా చెప్తున్నాను.
ఫైవ్ డేస్ వరకు దీన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు.
ఇలా తయారు చేసుకున్న దాన్ని మనము పైన వచ్చినటువంటి
డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టేసుకోవాలి. అట్టు కట్టిన పార్ట్ ఉంటుంది కదా, అది తీసేయాలి. అది తీసేసి బయట పడాల్సిన అవసరం లేదు, అది మొక్కకి వేయచ్చు. కానీ దానికంటే కూడా మనకి ఆ కింద వచ్చేటువంటి లిక్విడ్ పార్ట్ ఉంది కదా, దాంట్లో న్యూట్రిషన్స్ అనేటువంటి ఎక్కువగా ఉంటాయి. మొక్కకి కావాల్సినటువంటి గుడ్ బ్యాక్టీరియా అనేది దాంట్లో చాలా బాగా ఉంటుంది. దీన్నే ఈ యొక్క ప్రాసెస్ అంతా కలిపి ల్యాబ్ అంటారనమాట. ఈ యొక్క ల్యాబ్ ద్వారా వచ్చినటువంటి దీన్ని మనం మొక్క మట్టిలో వేసామనుకోండి, ఆ యొక్క మట్టి సారవంతంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మట్టి అనేటువంటి మనం ఎంత వాటర్ వేసినా కానీ గట్టిగా ఉంటుంది. చూడండి, మట్టి గట్టిగా ఉంది అంటే మనకి రూట్స్ అనేటువంటివి ఆ యొక్క మట్టిలో నుండి ఈజీగా స్ప్రెడ్ అవ్వమన్నమాట. మట్టిలో ఉండి వేర్లు అనేటువంటివి ఈజీగా స్ప్రెడ్ అయినప్పుడు మొక్క అనేటువంటి ఈజీగా ఎదగడానికి, దానికి కావాల్సినటువంటి ఫుడ్ తయారు చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము మొక్క పెట్టి వదిలేసే కంటే మొక్కకు కావాల్సిన పోషకాలు చాలా రూపంలో ఇస్తున్నాం. మనం లిక్విడ్ ఫో పోషకాల ద్వారా ఇస్తున్నాం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ద్వారా ఇస్తున్నాము, తర్వాత కంపోస్ట్ ద్వారా ఇస్తున్నాము, తర్వాత స్ప్రేస్ ద్వారా ఇస్తున్నాము, మొక్క మొదట్లో వేసే వాటర్స్ ద్వారా ఇస్తున్నాం కదా. దానితో పాటు ఇది ఇంకొక పద్ధతి అన్నమాట. ఇది ల్యాబ్. దీన్ని ఇవన్నీ కూడా చౌహాన్ క్యూబ్ మెథడ్లో చేసేటువంటివి. ఇప్పుడు చౌకాన్ చౌహాన్ క్యూబ్ మెథడ్లో మనం చాలా రకాలుగా చేస్తాం.
ఫైవ్ డేస్ వరకు డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టడం వల్ల కింద ఒక లేయర్ నీళ్ళు వస్తుంది, పైన ఒక లేయర్ వస్తుంది.
ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ చేస్తున్నాము, అల్లము బెల్లము మిశ్రమం చేస్తున్నాము, తర్వాత వచ్చేసి ఇంగువ గంజి ద్రావణం చేసుకుంటున్నాము, తర్వాత కోడిగుడ్డు వేప నూనె ద్రావణాలు చేసుకుంటున్నాము, ఎమల్షన్స్ చేసుకుంటున్నాము.
పైన ఏమో అట్టు లాంటి లేయర్ వస్తుంది, అంటే మనకి మీగడ లాంటి కడితే పైన వస్తుంది. అట్లా వస్తే కింద వచ్చేసి వాటర్ లాగా వస్తుంది. ఆ పైన వచ్చినప్పుడు అట్టు కట్టిన ప్యాటర్న్ ఉంది కదా, అది తీసేసి మన కిచెన్ కంపోస్ట్ వాటర్లో వేసేసుకొని మొక్కలకు పోసేసుకోవచ్చు, లేదంటే కిచెన్ కంపోస్ట్ బిన్ అయినా వేసుకోవచ్చు.
వీటివన్నిటి యొక్క ఉపయోగాలు ఏంటి అంటే మొక్కకి కావాల్సిన పోషకాలు మనము ఇండైరెక్ట్గా ఈజీగా అవి తీసుకుని తొందరగా పికప్ అవడానికి యూజ్ అవుతున్నాయి అన్నమాట.
కింద వచ్చేటువంటి వాటర్ ఉంటుంది కదా, దాన్ని డైల్యూట్ చేసుకొని మొక్కలలో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకు మట్టి అనేటువంటి సారవంతం అవుతుంది, మట్టి గుల్లగా అవుతుంది.
ఎందుకంటే మనం ఇచ్చేటువంటి ముఖ్యంగా ఇప్పుడు మనం చేసుకునేటువంటి సిటీస్లో కావచ్చు, ఊర్లలో కూడా ప్లేస్ తక్కువగా ఉన్న కుండీల్లో కూడా పెంచుకుంటూ ఉన్నారు.
మట్టి గుల్లగా అవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే వేరు వ్యవస్థ అనేటువంటిది సక్రమంగా ఉంటుంది. వేరు వ్యవస్థ మంచిగా ఉంది అంటే మొక్క అనేటువంటి ఎదగడానికి మంచిగా ఉపయోగపడుతుంది.
అయితే కుండీలో పెట్టుకునే మొక్కకు మనం ఎంత పోషకాలు ఇచ్చినా అది కొంతవరకే తీసుకుంటుంది.
తర్వాత ఆహారం తయారు చేసుకునే వేళ్ళ ద్వారానే కదా.
ఎక్సెస్ అయింది ఏంటి, దానికి ఉన్నటువంటి డ్రైన్ హోల్ ద్వారా బయటకు వచ్చేస్తుంది కదా. కాబట్టి మనము స్ప్రేస్ రూపంలో వాటర్ మంచిగా ఇచ్చామనుకోండి, అప్పుడు మొక్క అనేటువంటిది మంచిగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. దానికోసం అన్నమాట మనం ఇన్ని రకాల స్ప్రేస్ చేసుకునేది ఇన్స్టాంట్ ఎనర్జీ రావడం కోసం. అప్పుడు దాని ద్వారా మొక్క అనేటువంటి తొందరగా ఎదుగుతుంది, చాలా తొందరగా రికవరీ అవుతుంది. అర్థమైంది అనుకుంటున్నాను. చాలా బాగా పనిచేస్తుంది ఈ యొక్క ల్యాబ్ అటువంటిది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. దీన్ని మనము నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మనకి వీలైనప్పుడు. తర్వాత ఈ యొక్క ల్యాబ్ చేయకూడదు చేయడం కుదరలేదు అనుకోండి, ఇంకొక పద్ధతి చెప్తాను. మనం అప్పుడప్పుడు పాలు తెచ్చుకుంటా ఉంటాము.
పాలు వేడి చేస్తాము, అవి పగిలిపోతూ ఉంటాయి పాలు. వాటిని పాడేస్తాం చూడండి. అలా పాడేయకండి, వాటిని వడగట్టండి. పైన వస్తాయి చూడండి, దాంతో మనము పన్నీర్ చేసుకోవచ్చు. తర్వాత కింద వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ని డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. అది కూడా మొక్కల్లో ఉన్నటువంటి మట్టి అనేటువంటి సారవంతం అవడానికి చాలా బాగా పనిచేస్తుంది. కొన్నిసార్లు వేడి చేయకముందు కూడా మనము ఫ్రిడ్జ్లోకి వెళ్ళి ప్యాకెట్ తీసి బయట పెట్టేటప్పుడు కూడా పగిలిపోయినవి ఉంటాయి ఒక్కోసారి. దాన్ని కూడా వాటర్ డైల్యూట్ చేసేసి మొక్కకు వేసే మొక్కకు కావాల్సిన పోషకాలు పుష్కలంగా వస్తాయి. చూసారా? తర్వాత పెరుగు చేసుకుంటాము. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటాయి గిన్నెలో, దాన్ని కూడా డైల్యూట్ చేసి మొక్కకి స్ప్రే చేయండి, లేదంటే మొక్క మొదట్లో వేయండి. మనకి డైరీ ప్రోడక్ట్స్ అంటే మొక్కకి చాలా బాగా పనిచేస్తాయి. పాలు కావచ్చు, పెరుగు కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.